సరే, భూమి ఎట్టున్నా కూడా ఆ భూమినే నమ్ముకొని జీవనం గడుపుతున్నటువంటి భూ నిర్వాసితులు ఎవరైతే భూములు పోడగొట్టుకున్నారో, మీరు పోడగొట్టుకున్న భూమి దానికి సరైన ధర ఇవ్వాలని ప్రయత్నం చేసిన వారు ఈ భూ నిర్వాసితుల కమిటీలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ భూమి పోగొట్టుకున్న ప్రతి ఒక్కరు ఎంత ఇచ్చినా కూడా తక్కువనే. కాబట్టి యావత్ భారతదేశంలో సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు లేదా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టబడ్డాయి. ఏ ప్రాజెక్టులో కూడా మన భారతదేశంలో మన తెలంగాణలో ఇవ్వనంత డబ్బు గవర్నమెంట్ కార్డు వాల్యూ ప్రకారంగా రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు మీ కార్డు వాల్యూ అయితే అన్ని రకాల లబ్ధి చేకూరిస్తే కూడా ఫస్ట్ తొమ్మిదిన్నర పది దాటింది, పదిన్నర దాటింది, ఆ తర్వాత పద్నాలుగు లక్షల వరకు మాత్రమే ఇవ్వగలిగినాం. దాని మీదనే ముందుకు పోయినాం. పోయింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ పాలమూరు జిల్లాకు సంబంధించి, నారాయణపేట జిల్లాకు సంబంధించి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి ఎవరు రూపకల్పన చేయలే. మన ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి మాత్రమే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి పద్నాలుగు లక్షల వరకు ఆగినటువంటి డబ్బుని నేను బ్రతిమలాడిండొచ్చు, నా రైతుల కోసం అడుక్కునిండొచ్చు, కానీ ఇవ్వాలని మనసులో ఉంది కాబట్టే నాలుగు వేల ఐదు వందల కోట్లతోన మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం అనేటువంటి ఒక పథకాన్ని అరవై సంవత్సరాల కంచి ఎవరు సాధించలేని పథకాన్ని, ఆ పథకాన్ని మంజూరు ఇవ్వడమే కాకుండా త్వరితగతిన పూర్తి చేయాలనుకుంటున్నాడు. ఈరోజు మనకి ఏ విధంగా అయితే పెద్ద మనసుతో మన ప్రాంతం వాళ్ళని చెప్పేసి ఇచ్చినటువంటి ఈ జీవో, ఈ జీవో ప్రకారంగా ఇచ్చిన డబ్బు ఈ విధంగానే మిగతా ప్రాజెక్టులకు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని రైతులను కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు అన్నమాట మనం ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. దాదాపు ఎన్ని వేల ఎకరాలకు ఈ నాలుగు మండలాలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ఇరవై మూడు ఎకరాలకు పద్నాలుగు లక్షల రూపాయలు అనౌన్స్మెంట్ అయింది. కొంత డబ్బు ఆర్డీఓ గారు గట్టిగా పనిచేసి ఇచ్చేసి మొత్తం ప్రభుత్వ లాంఛనాల ప్రకారంగా అన్ని కార్యక్రమం చేస్తూ ఉంటే ఈరోజు ఆ పద్నాలుగు లక్షలు ఇచ్చిన వాళ్ళకు కూడా ఆరు లక్షలు కల్పించి, ఏవైతే తీసుకోలేదో వాళ్ళకు కూడా ఇరవై లక్షలు ఇచ్చి, కానీ మొదటి ప్రాజెక్ట్ ఇది మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం. ఈ పథకం అందరూ కూడా భూములు గుంజుకొని ప్రాజెక్ట్ కట్టిన తర్వాత దుడ్లు ఇస్తారు పదేండ్లకు ఇరవై ఏళ్ళకు. కానీ మీకు దుడ్లు ఇచ్చినాక ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్న ప్రాజెక్ట్ మొట్టమొదటి ప్రాజెక్ట్ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం అని చెప్పి మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా.
రెండేండ్ల తర్వాత నేను చెప్తా ఉన్నా, రెండేళ్ల తర్వాత ఈ నీళ్ళు పచ్చబడితే బీహార్ కంచే లేబర్ వచ్చి మన చేనులలో పనిచేసే దినం దగ్గరకు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. గవర్నమెంట్ ఇచ్చి రెండే ఏండ్లైంది. ఈ ప్రాజెక్ట్ మీద ధ్యాస పెట్టి దాదాపు పదకొండు పన్నెండు నెలలు అయితే ఉంది. పన్నెండు నెలల కింద వచ్చిన ఆలోచన ఒకటే ఏడాది తర్వాత ఇంప్లిమెంట్ అయ్యి ఈరోజు డబ్బులు పోతా ఉన్నాయి. ఏ ప్రాజెక్ట్ కూడా భారతదేశంలో ఇంత ఫాస్ట్గా కాలేదు అన్న విషయం మీకు అందరూ గుర్తు చేస్తా ఉన్నా. ఏ ప్రాజెక్ట్ కూడా కావాల్సింది నేను ఏడ కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, ఏ వేదిక మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మొత్తం భారతదేశ చరిత్రలో గవర్నమెంట్ అనుకున్నటువంటి ప్రాజెక్టు తలంచి దాన్ని ఎగ్జిక్యూషన్ చేసేదానికి దాదాపు పదేండ్లు, ఐదేండ్లు, ఎనిమిదేండ్లైనాయి. ఒకటే సంవత్సరం సంవత్సరం పదమూడు పద్నాలుగు నెలల్లో ఈ ప్రాజెక్ట్ మనము ఇప్పుడు డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం. ఇరవై తారీఖు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. రెండేళ్ళ కంప్లీట్ చేయాలని ఆలోచన పెట్టుకున్నాం. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మారబోతా ఉంది. ఈ ప్రాంతం కూడా మరొక సర్ అథర్డ్ కాటన్ డబ్బిచ్చి మన జీవితాన్ని నిలబెట్టి ఈ ప్రాంతం సస్యశ్యామలమై మన జీవన విధానంలో మార్పు చేస్తున్న మన రేవంత్ అన్నని కూడా ఒక సర్ అతను కాటన్ లాగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నా. కానీ ఈరోజు రూపకల్పన తొందరలోనే అవుతుందన్న మాట గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. అది కూడా రెండేళ్లనే కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న ఓ చక్కటి కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ అయినందుకు, మీరందరూ పెద్ద మనసుతో భూములు ఇచ్చినందుకు మరొకసారి మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ.